Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల తొంభై మూడో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి దునిలోనికి చూస్తూ కూర్చొని ఉండగా ఇంతలో గౌతమ్కి ఆరోగ్యం బాగోలేదనే విషయం అర్థమవుతుంది. వెంటనే సాయి దునిలో నుంచి ఊది తీసుకొని అలా కొంత సమయం వరకు శూన్యంలోనికి చూసి తర్వాత దాన్ని గట్టిగా ఊదుతారు. అది అణువుల రూపంలో గాలిలో ప్రవహిస్తూ అలా బయలుదేరుతుంది. మరోవైపు గౌతమ్ బాగోలేక ఇబ్బంది పడుతూ ఉండడాన్ని గమనించిన అలా తల్లి, ఏమండి ఇతనికి గాలి పీల్చుకోవడం కూడా చాలా కష్టతరంగా ఉంది, నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది, ఏమవుతుందో ఏమోనని, దయచేసి ఏదైనా చేద్దాము, పిల్లవాడిని ఎవరికైనా చూపిద్దాము, నాకు చాలా ఆందోళనగా అనిపిస్తుంది, ఒకసారి చూడండి అని అలా కంగారుగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అలా పక్కనే ఉన్న కిటికీ తలుపులు అమాంతం తెరుచుకొని సాయి అలా పంపించిన విభూది అణువుల రూపంలో అక్కడికి చేరుకొని అలా ఆ పిల్లవాడికి ఉన్న అస్వస్థతని తీసేస్తాయి. వెంటనే పిల్లవాడు మామూలు స్థితికి చేరుకొని అలా గాలి పీల్చుకుంటూ ఉంటాడు. ఆ యొక్క గాలి కారణంగా తల్లిదండ్రులు చూడలేక కళ్ళు మూసుకుంటారు ఆ యొక్క విపరీతమైన గాలి వలన. వెంటనే కొంచెంగా అతను ధైర్యం తెచ్చుకొని ఆ కిటికీ తలుపులు మూసేసి తర్వాత పిల్లవాడు ఎలా ఉన్నాడా అని చూడగా అతను మామూలు స్థితికి చేరుకోవడంతో వెంటనే ఆమె చూస్తుంటే ఇతను ఇప్పుడు మామూలు స్థితికి చేరుకున్నారండి, కానీ జ్వరం మాత్రం ఉంది, ప్రస్తుతం నిద్రపోతున్నాడు, రేపు ఎలాగైనా సరే మనం ఏదో ఒక వైద్యుడిని తీసుకువచ్చి పిల్లవాడిని చూపించే ప్రయత్నం చేయాలి అని అలా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం మరింత ఎక్కువ అవుతుంది. ఆ ఇంటి పైకప్పు చెల్లాచెదురుగా కిందకి అలా నెమ్మదిగా వీటలు వచ్చి వాలి పడిపోయే స్థితికి చేరుకుంటుంది. ఇంకొంచెం గట్టిగా ఆ పక్కనే ఉన్న చెట్లు అవన్నీ వాలడంతో ఆ యొక్క ఇంటి పైకప్పు కొంచెంగా ఊడి ఒక పక్కన మొత్తం కిందకి జారి పడిపోతుంది. వాళ్ళు కంగారు పడిపోతూ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద ఉన్న సాయి ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని మనం చేస్తున్న కర్మల అనుసారమే మనకి తిరిగి ప్రతిఫలం లభిస్తుంది, కాబట్టి మనం జీవితంలో ఏదైనా పని చేసే ముందు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు విష్ణు నిద్రలేచి అలా స్వామికి నమస్కరించుకుంటూ ఉండగా ఇంతలో అలా పాండురంగ్ భార్య అయ్యగారు లేచారా, వెళ్ళండి, మీరు స్నానం చేసి వచ్చేసరికి నేను అల్పాహారం సిద్ధం చేసి ఉంచుతాను అని అంటారు. వెంటనే అలా బయట సాయితో పాండురంగ్ మాట్లాడుతున్నాడు అనే విషయం అర్థమవుతుంది. ఇంతలో అలా అమాంతం బయటకు వెళ్ళి వెంటనే సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చూడు విష్ణు, మనం త్వరగా బయలుదేరాలి, వెళ్దాం, నీవు వీలైనంత త్వరగా రా, మనం నీల్గ్రామ్లో ఉన్న వినాయక స్వామి యొక్క మందిరం దగ్గరికి వెళ్ళి అక్కడ ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, వాళ్ళ అందరికీ మనం భోజనం వడ్డించే పనిలో మనం సహాయం చేయాల్సి ఉంటుంది. వీలైనంత త్వరగా మనం ఇక్కడి నుంచి బయలుదేరాలి, ఆలస్యం కాకుండానే అక్కడికి చేరుకోవాలి అనగా వెంటనే పాండురంగ్, సాయి కనీసం నిన్న అతను ప్రశాంతంగా నిద్ర కూడా పోలేదు, నేను వచ్చి మీకు సహాయం చేస్తాను, అతన్ని ఈరోజు విశ్రాంతి తీసుకొనిద్దాము అని అలా చెప్పగా వెంటనే సాయి లేదు లేదు ఖచ్చితంగా విష్ణునే ఈ పని చేయాల్సి ఉంటుంది అని మాట్లాడడంతో వెంటనే విష్ణు, సాయి ఇది ఒక మంచి కార్యక్రమం, నేను ఖచ్చితంగా వస్తాను, నాకు సహాయం చేయడం అంటే చాలా ఇష్టం, నిద్రదేముంది ఈరోజు కాకపోతే రేపు ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఇటువంటి అవకాశం లభించడమే మంచిది సాయి, నేను ఇప్పుడే వెళ్ళి స్నానం చేసి వస్తాను అనగా వెంటనే సాయి, చూడు విష్ణు ఇప్పటికే బాగా ఆలస్యమైంది, మనం ఆ యొక్క మందిరం వద్దనే స్నానం చేసి అల్పాహారం కూడా చేయవచ్చు, రా వెళ్దాం అని అంటారు. వెంటనే విష్ణు అలాగే సాయి అని చెప్పి తన సంచి తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. మరోవైపు మోహన్ పడిపోయిన ఆ యొక్క గోడని అలా నెమ్మదిగా బాగు చేసే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో భార్య, ఏమండి గౌతమ్కి ఆరోగ్యం బాగోలేదు, వాడు విపరీతమైన జ్వరంతో బాధపడుతున్నాడు, కనీసం కళ్ళు కూడా తెలవడం లేదు, దయచేసి ఏదో ఒకటి చేయండి, ఎవరో ఒక వైద్యున్నన్న పిలిపించి వాడికి వైద్యం చేయించండి, లేదంటే పరిస్థితి మరింత విషమవుతుందేమోనని నాకు చాలా భయంగా ఆందోళనగా అనిపిస్తుంది అనగా వెంటనే అతను, నేను మాత్రం ఏం చేయగలను చెప్పు, ఈ గోడ పడిపోయింది, ఇంటిని బాగు చేయడం కూడా నాదే కదా బాధ్యత, ఇప్పుడు వైద్యుని పిలవాలన్నా కానీ కనీసం మన చేతిలో డబ్బులు ఉండాలి, ఇప్పుడు చేతిలో అనా పైసా లేకుండా ఏం చేయగలుగుతాము అనగా వెంటనే ఆమె, దయచేసి ఏదో ఒకటి చేయండి, మనం ఎవరో ఒకరినైనా అప్పు అడుగుదాము, మొదట డబ్బుతో కాదు సమస్య, కుమారుడి ఆరోగ్యం మనం జాగ్రత్త చేసుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, చూడు వాడికి మనం వైద్యం చేయించాలన్నా కూడా మన దగ్గర ఎంతో కొంత ఉండాల్సి ఉంటుంది కదా, నేను ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేస్తేనే కదా నాకు తిరిగి ఎవరైనా అప్పు రూపంలో డబ్బు ఇచ్చేది, నేను ఇప్పుడు ఏం చేయగలను చెప్పు, ప్రస్తుతం నేను నిన్న మా నాన్నగారిని ఇంటి నుంచి బయటకు గెంటి వేశాను కాబట్టి ఆ యొక్క పరిస్థితిని గమనించిన ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఇప్పుడు నాకు సహాయం చేయడానికి ముందుకు రాకపోవచ్చు, కాబట్టి నేను ఏం చేయలేను అనసూయ, ప్రస్తుతం నేను దీన్ని బాగు చేసి ఎంతో కొంత డబ్బు తీసుకొని వెంటనే పిల్లవాడిని వైద్యం చేయించే పనిలో నిమగ్నమవుతానులే అని నెమ్మదిగా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారు. వెంటనే అనసూయ, నిన్న రాత్రి నుంచి నాకు అనిపిస్తుంది అసలు మనకి ఇటువంటి కష్టం రావడానికి గల కారణం మీ నాన్నగారిని ఇంటి నుంచి బయటికి పంపించడం వల్లనే ఇవన్నీ జరిగాయేమో, ఒకవేళ అతను ఇక్కడే ఉండి ఉంటే ఇటువంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో, మనం అలా పంపించి చాలా పెద్ద తప్పు చేశామని నా మనసుకి అనిపిస్తుందండి. మీ నాన్నగారు ఇక్కడ ఉండి ఉన్నట్టయితే ఏదో ఒకటి చేసి పిల్లవాడికి ఇప్పుడు ఆరోగ్యం కుదుట పడేలాగా ఖచ్చితంగా చేసి ఉండేవాళ్ళు, వైద్యుని దగ్గరికి అతనే స్వయంగా వెళ్ళి తీసుకువచ్చేవారు అనగా వెంటనే మోహన్ చాలా ఆవేశంగా, చూడు నువ్వు అనవసరంగా లేనిపోనివి ఆలోచించి మాట్లాడవద్దు, అతను ఇక్కడ ఉన్న దగ్గర నుంచి రూపాయి నష్టం వాటిల్లడం తప్ప అతని వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు. అతను ఇప్పటికే ఎంతో మందికి ఎన్నో చేశాడు. దాన ధర్మాలు చేసినప్పటికీ కూడాను ఏ ఒక్కరు కూడా కనీసం సహాయం చేయడానికి కూడా రావడం లేదు చూడు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో బయట వైపు అటు సైడు వెళ్తున్న మనుషులంతా ఈ యొక్క గోడని పడిపోవడం చూసి మాట్లాడుకొని అలా అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకొని వెళ్తారు. వెంటనే మోహన్, చూసావా అనసూయ, వాళ్ళ అందరూ ఎలా వెళ్ళిపోయారు? మా నాన్నగారు ఎప్పుడు ఏదో ఒక సమయంలో వాళ్ళ అందరికీ సహాయం చేసే ఉంటారు. కానీ ఈ రోజున వాళ్ళు స్వార్థపూరితంగా ఆలోచించి కనీసం మన ఇంటికి ఏదో ఒక విధంగా సహాయం చేద్దాము అని కూడా అభిప్రాయపడలేదు. అది ఇప్పుడు ఉన్న సమాజంలో పరిస్థితి. నాకు అందుకే చాలా బాధగా ఉంది. ఇప్పుడు గౌతమ్ పరిస్థితి చూసి కూడా వాళ్ళు కనీసం సహాయం చేయడం లేదు చూసావా? అందుకే నేను మా నాన్నగారికి ఎప్పుడు చెబుతూ ఉండేవాడిని, అనవసరంగా డబ్బు ఎవరికి పడితే వారికి ఇవ్వవద్దు అని. ఆయన డబ్బు దాచిపెట్టి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేదా? లేదు కదా అని చెప్పి చాలా బాధపడుతున్నట్టుగా అతను, నాకు నా కుమారుని ఏదో ఒక విధంగా రక్షించుకోవాలని ఉంది, కానీ ఏమి చేయాలి అనేది అర్థం కావడం లేదు అని ఆ యొక్క గోడని తనే స్వయంగా బాగు చేసే పనిలో నిమగ్నం అవుతాడు. మరోవైపు పాండురంగ ఇంటి వద్ద భోజనం చేస్తూ కూర్చొని ఉండగా ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి పరిగెడుతూ చేరుకొని, చూడు మీ యొక్క యజమాని ఇల్లు ఇప్పుడు కుప్పకూలిపోయింది. ఒక పక్కన గోడంతా చెల్లచెదురు అవ్వడంతో మోహన్ ఒక్కడే ఆ ఇంటి పనిని చేసుకుంటూ ఉన్నాడు. నీకు ఒక విషయం తెలుసా, వాళ్ళ కుమారుడికి కూడా ఆరోగ్యం బాగోలేదు అనగా వెంటనే అతను కంగారు పడిపోతూ, అయ్యో భగవంతురా, ఇప్పుడే ఇక్కడ ఉన్న విష్ణు గారు నీమ్గ్రామ్ వెళ్ళారు సాయితో పాటు, నేను వాళ్ళని వెంటనే ఆపే ప్రయత్నం చేయాలి, ఈ విషయం అతనికి తెలియపరచాలి అని చెప్పి అలా అమాంతం పరిగెడుతూ అక్కడి నుంచి వెళ్తారు. మరోవైపు సాయి అలాగే విష్ణు నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో పాండురంగ్ అటువైపు నుంచి పరిగెడుతూ అలా వెళ్తారు. అలా ఖండోబా మందిరం వద్దకు వెళ్ళి చూసినప్పటికీ కూడాను వాళ్ళకి కనిపించరు. వెంటనే సాయి తన యొక్క దివ్యశక్తిని ఉపయోగించి పాండురంగ్కి వాళ్ళు కనిపించకుండా అక్కడి నుంచి నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో పాండురంగ్, ఏది ఏమైనప్పటికీ కూడాను ఇప్పుడు నా యజమాని ఇక్కడ ఉన్నా లేకపోయినా నేను వెంటనే వారి కుటుంబానికి సహాయం చేయాలి, అది చాలా అవసరం. అలాగే పిల్లవాడికి ఆరోగ్యం చూపించడం కోసం వైద్యుణ్ణి ఎలాగైనా ఇక్కడికి పిలిపించాలి అని చెప్పి అలా అక్కడి నుంచి మళ్ళా తిరిగి పరిగెడుతూ వెళ్తాడు. కొంత సమయానికి కొంతమంది మనుషుల్ని తీసుకొని మోహన్ వాళ్ళ ఇంటి వద్దకి చేరుకుంటారు. వెంటనే మోహన్, ఏమిటి మీరంతా ఇప్పుడు ఎక్కడికి వచ్చారు అనగా వెంటనే పాండురంగ్, మీ అందరం మీకు సహాయం చేయడానికి వచ్చాము. ఇందాక ఇటు నుంచి వెళ్ళే వాళ్ళంతా మీ పరిస్థితి చూసి దారుణంగా ఉంది అని చెప్పి వాళ్ళ అందరూ ఇంటికి వెళ్ళి పనిముట్లతో ఇక్కడికి వచ్చారు. మీకు ఇప్పుడు సహాయం అవసరం కదా, మీరు ఎలా ఉన్నప్పటికీ కూడాను మేము మీకు సహాయం చేస్తాము, మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఇంతకుముందు ఉన్నదానికంటే ఇప్పుడు చక్కగా ఇంటి నిర్మాణం చేపట్టి మీ చేతుల్లో పెడతాము అనగా వెంటనే అలా మోహన్, మీకు ఇవ్వడానికి నా దగ్గర కనీసం అనా పైసా రూపాయి కూడా లేదు అని అంటారు. వెంటనే వాళ్ళు, మీరు మాకు డబ్బు ఇవ్వవలసిన అవసరం లేదు, ఇంతకుముందు మేము అందరం నాన్నగారి వద్ద సహాయం పొంది ఉన్నాము, అటువంటి కుటుంబం ఇప్పుడు బాధపడుతూ ఉంటే మేము అంతా ఎలా చూడగలుగుతాము, మేము సహాయం చేయడానికి ఇక్కడికి వచ్చాము, మీరు ఆందోళన పడకుండా కొంచెం పక్కకు జరగండి, అందరం మీకు అన్ని విధాలుగా సహాయం చేసి బాగు చేసి పెడతాము అని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వైద్యుని తీసుకొని అలా చేరుకుంటారు. వెంటనే అతను, ఇక్కడ పిల్లవాడికి బాగోలేదని విన్నాను, ఆ పిల్లవాడు ఎక్కడా అని అడగ్గా వెంటనే మా పిల్లవాడే అని అలా చెబుతూ, వైద్యునిజీ మీకు డబ్బు అందజేయడానికి మా దగ్గర అనా పైసా కూడా లేవు అని అనగా వెంటనే వైద్యుడు, చూడండి మీ నాన్నగారు మా అబ్బాయి చదువు కోసం చాలా డబ్బు దాన రూపంలో ఇచ్చారు, అటువంటప్పుడు మీ కుటుంబం కష్టాల్లో ఉందని తెలిస్తే నేను మీకు ఉచితంగానే సహాయం చేస్తాను, మీరు నాకు రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి అని అలా అతను సహాయం చేయడానికి ముందుకు వస్తారు. వెంటనే ఒక్కసారిగా తన తండ్రి చేసిన సహాయం ద్వారా వీళ్ళ అందరూ తిరిగి సహాయం చేయడానికి వచ్చారనే విషయాన్ని మోహన్ తెలుసుకొని ఎంత పెద్ద తప్పు చేశాను అనేది అని అతను మనసులో పశ్చాత్తాప రూపంలో అభిప్రాయపడుతూ ఉంటారు. వాళ్ళ అందరూ కొంత సమయానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ అలా కూలిపోయిన గోడ నిర్మాణాన్ని చక్కగా మరలా తిరిగి పునఃప్రారంభించి దాన్ని యథావిధిగా అలాగే పెట్టాలని చెప్పి అన్ని పనులు చేయడంలో నిమగ్నమవుతారు. మరోవైపు అలా విష్ణు అక్కడికి వెళ్ళి వచ్చేవారందరికీ భోజనం వడ్డిస్తూ అలా చివరి వరకు భోజనం వడ్డించడం పూర్తి చేసేసి సాయి దాదాపు వచ్చిన వారందరికీ భోజనం వడ్డించడం పూర్తయిపోయింది, ఇక మనం బయలుదేరదామా అనగా వెంటనే సాయి, చూడు ఇప్పటి వరకు నీవు ఈ కార్యక్రమంలో పాల్గొన్నావు, నీవు కూడా తినాల్సిన సమయం అయింది అనగా వెంటనే అతను సాయి, ఆకలితో ఉన్నవారు కడుపు నింపినట్టయితే మనకు కూడా సంతృప్తి అనిపిస్తుంది, నాకు చాలా ఈరోజు తృప్తిగా అనిపిస్తుంది అని అంటారు. వెంటనే సాయి, నీవు ఇంకా ఇక్కడ వారందరికీ సేవ చేశావు కదా, వాళ్ళకి ఏ విధంగా అయితే చేశావో వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా నీవు పొందాలి. అలాగే ఇప్పుడు ఆ భగవంతునికి కళ్ళు మూసుకొని నమస్కరించుకొని నీ యొక్క కోరిక చెప్పుకో, నీకు ఏది కావాలంటే అది నెరవేరుతుంది అనగా వెంటనే అతను సాయి, నాకు ఏం కావాలి చెప్పండి, నేను ఎప్పుడు అందరూ సంతోషంగా ఉండాలి, ఎవ్వరు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని కోరుకుంటూ ఉంటాను, అదేవిధంగా ఈరోజు కూడా నేను నా కోరికని భగవంతునికి చెప్పుకుంటాను అనగా సాయి, చూడు నీవు కనీసం ఈ రోజైనా నీవు నీకు కావాల్సిన కోరిక అడిగే ప్రయత్నం చేయి విష్ణు అని అంటారు. వెంటనే అతను సాయి, నేను ఎప్పుడు కోరుకునే కోరికే ఈరోజు కూడా కోరుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అలా మరలా స్వామివారిని స్మరిస్తూ కళ్ళు మూసుకుంటారు సాయి అతను ఇద్దరు. వెంటనే అలా కళ్ళు తెరిచి చూసే సమయానికి అతను తన ఇంటి ఎదురుగా ఉంటాడు. అక్కడంతా గోడ కుప్పకూలిపోయి ఉండడం, అలాగే పిల్లవాడు బయట ఉండడం, అవన్నీ అలా ఏమిటిది అని నిర్ఘాంతపోయి చూస్తూ ఉండగా ఇంతలో పిల్లవాడు తాతగారు అంటూ పరిగెడుతూ వచ్చి గట్టిగా పట్టుకొని, చాలా సంతోషంగా మీరు వచ్చేసారా, మీకు తెలుసా మీరు లేని సమయంలో ఏం జరిగిందో, మీరు బయటికి వెళ్ళిన తర్వాత నేను మీకోసం వెతుక్కుంటూ వచ్చాను, నాకు ఆరోగ్యం కూడా బాగోలేదు అనగా వెంటనే అతను అసలు ఏం జరిగింది, ఎందుకు నీకు ఇలా రావడానికి గల కారణం అనగా నేను నిన్న వర్షంలో తడిచాను అని అలా జరిగిన సంఘటన చెప్పి ఇప్పుడు నాకు బాగానే ఉండింది, పూర్తిగా నేను నయమైపోయాను, చాలా ధన్యవాదాలు మీరు తిరిగి వచ్చినందుకు, నాకు మిమ్మల్ని చూడాలని ఎంతగానో అనిపించింది, మీరు ఎప్పుడొస్తారా అని ఆశగా ఎదురు చూస్తున్నాను, రండి అనగా వెంటనే అతను లేదు గౌతమ్, నేను రాలేను, నేను ఈ ఇంట్లోకి రావడానికి అర్హుణ్ణి కాదు అని బాధగా అంటారు. వెంటనే కుమారుడు, నాన్నగారు మీరు అందరికీ దాన రూపంలో అన్నింటినీ అందజేస్తూ ఉంటారు కదా, ఈరోజు నేను మిమ్మల్ని తప్పుగా ఏదైతే పని చేశానో దానికి క్షమాపణ చెబుతున్నాను, దయచేసి మీరు చేసే దానంని నేను ఇప్పుడు క్షమాపణగా అడుగుతున్నాను, నన్ను క్షమించి ఈ ఇంట్లో ఉండడానికి మీరు ఒప్పుకోండి అని అలా ఇద్దరు క్షమాపణ అడుగుతారు అనసూయ అలాగే మోహన్. వెంటనే అలా అతను కాదనలేక మౌనంగా ఉంటారు. ఇంతలో వాళ్ళ ఇద్దరూ అతను ఇంట్లోంచి వెళ్ళిన దగ్గర నుంచి జరిగిన సంఘటనలు అన్నీ వివరించి మమ్మల్ని క్షమించండి, మేము ఇలా చేయడం సరైనది కాదు అని తెలుసుకున్నాము అని అంటారు. వెంటనే అతను ఆప్యాయతగా వాళ్ళని దగ్గరికి తీసుకుంటారు. ఇంతలో సాయి, విష్ణు నీవు ఇప్పుడు బాగా అలసిపోయి ఉన్నావు, పాండురంగు వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి విశ్రాంతి తీసుకో అని అంటారు. వెంటనే అలా మోహన్, సాయి మీరేమిటి, మా నాన్నగారిని మేము ఇక్కడే ఉంచుకోవాలనుకుంటుంటే ఇక్కడి నుంచి కాకుండా పాండురంగు వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెబుతున్నారు అనగా వెంటనే సాయి, ప్రస్తుతం విష్ణు ఇక్కడ నివాసం ఉండడానికి వీల్లేదు అని అంటారు. వెంటనే మోహన్, సాయి నేను నా తప్పు తెలుసుకున్నాను కదా, నేను పూర్తిగా మారిపోయాను కదా, మరి అటువంటప్పుడు మీరెందుకు ఇలా కాదు అంటున్నారు అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయి పక్కనే విరిగిపోయి ఉన్న స్టీల్కి ఒకసారి అలా ఒక కాలు రెండు ముక్కలు అవడంతో దాన్ని ఒక గుడ్డ సహాయంతో కడతారు. తర్వాత ఆ యొక్క స్టూల్ని నించోపెట్టి దాని మీద కూర్చునే ప్రయత్నం చేయబోతారు. వెంటనే మోహన్, సాయి కూర్చోవద్దు, దాన్ని మీరు పూర్తిగా జాగ్రత్తగా చూసినట్టయితే ఇప్పుడే మీరు కట్టారు కదా, మరి దాని మీద కూర్చుంటే అది విరిగి జారి కింద పడిపోతాను అని అంటే వెంటనే సాయి, నేను తిరిగి అతికించాను కదా అని అంటారు.
వెంటనే అతను, సాయి అది కేవలం ఒక గుడ్డతో మీరు దాన్ని బాగు చేశారు, అయినంత మాత్రాన అది మీ బరువంతా మోయగలుగుతుందని ఎలా అభిప్రాయపడుతున్నారు అని అంటారు. ఇంతలో సాయి, మరి అదేవిధంగా ఇప్పుడు విష్ణుని మీరు తిరిగి ఉండమని అడుగుతున్నారు, మరోసారి మీరు అతన్ని బాధ పెట్టరు అనడానికి గ్యారంటీ ఏమిటి? మీరు అతని యొక్క మనసుని ముక్కలు చేశారు, మరి ఆ మనసు ఇప్పుడు తిరిగి అతుక్కుంటుందని మీరు అభిప్రాయపడుతున్నారా? మీరు అతన్ని అసలు ఎందుకు బాధించారు? మీ ఇద్దరికి మధ్య ఉన్న సమస్యలన్నింటినీ పూర్తిగా పరిష్కరించుకున్నప్పుడు మాత్రమే ఉపయోగం ఉంటుంది అనగా వెంటనే అతను, సాయి నాకు అర్థం కాలేదు అని అంటారు. వెంటనే అలా సాయి చూడు, నీవు అసలు మీ నాన్నగారిని ఎందుకు బాధించావు, ఎందుకు ఇంట్లోంచి వెళ్ళగొట్టావు అనేది పూర్తిగా చెప్పు అంటారు. వెంటనే అతను, సాయి మా నాన్నగారు డబ్బుని నీళ్ళను ఖర్చు పెట్టినట్టుగా అందరికీ దాన రూపంలో అందజేస్తూ ఉంటారు, ఉందా లేదా అని కూడా చూసుకోకుండా ఇస్తూ ఉంటారు. అది ఎంతవరకు సబబు? కనీసం మా గురించి అలాగే మా తర్వాత తరమైన మా పిల్లవాడి గురించి కూడా ఆలోచించాలి కదా. అతను నిన్న పాండురంగికి రెండెకరాల భూమి వెనక ముందు ఆలోచించకుండా ఇచ్చేశారు. ఆ భూమి మా దగ్గరే ఉన్నట్టయితే మాకు బాగా ధనం లభిస్తుంది, అలాగే దాని ద్వారా సంపద ప్రతి సంవత్సరం వస్తుంది. అటువంటిది ఇప్పుడు అలా మేము సంపదని భూమిని పోగొట్టుకుంటే ఎలా బతకాలి చెప్పండి? అందుకే నాకు మా నాన్న మీద కోపం వచ్చింది. అతను చేసే దానాలకి ఎవరైనా కూర్చొని తిన్నా కూడా పెద్దవారు అయిపోవచ్చు. నాకు చాలా బాధగా అనిపిస్తుంది, అది సరైనది కాదు అనిపించింది అని అలా అతను చేసినవి అన్నీ చెప్పుకుంటూ పోతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.